హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో శ్రావణ శుక్రవారం ప్రత్యేకంగా లక్ష్మీదేవిని ఎలా పూజించుకోవాలి, శ్రావణ శుక్రవారం పూజా విధానం ఏంటి అనేది క్లుప్తంగా చూసేద్దాం. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అందులోనూ శ్రావణ శనివారం రోజు లక్ష్మీ పూజ చేస్తే 1000 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ ఏడాది శ్రావణ మాసం శుక్రవారంతోనే మొదలైంది కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు లక్ష్మీదేవిని ఎలా పూజిస్తే లక్ష్మీ ప్రసన్నమవుతుంది, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందవచ్చు అనే విషయాలు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల్లో వివరించిన లక్ష్మీ పూజ ఎలా ఉంటుందంటే, హిందూ సంప్రదాయం ప్రకారం ఏ రోజుల్లో ఏ దేవతలను పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయి, ఆ పూజా విధానాలు ఏంటి అనే విషయాలు వ్యాస మహర్షి రచించిన భవిష్య పురాణంలో వివరించి ఉన్నాయి. పురాణాల ప్రకారం శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన రోజు. అందులోనూ శ్రావణ శుక్రవారం మరింత విశిష్టమైనది. ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని శాస్త్రవచనం. మరి ఎలా పూజిస్తే అమ్మవారు ప్రసన్నమై అనుగ్రహిస్తారో ఈ పూజా విధానం ఏమిటో చూసేద్దాం. శ్రావణ శుక్రవారం పూజా విధానం. సిరి సంపదలు ఐశ్వర్యం కోరుకునేవారు శ్రావణ శుక్రవారం సూర్యోదయంతోనే నిద్రలేచి ఇంటికి ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గులు వేయాలి. ఇల్లు, వాకిలి, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం నువ్వుల నూనెలో లక్ష్మీదేవి నివసించి ఉంటుందట. అందుకని ఈరోజు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయడం శుభప్రదం. అమ్మవారికి ఇష్టమైన గులాబీ రంగు వస్త్రాలను ఈరోజు ధరిస్తే మంచిది. ఈరోజు పూజ పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే మంచిది. ప్రసాదం తయారీ. ప్రసాదం తయారీ అంటే పూజ మొదలు పెట్టే ముందు అమ్మవారి కోసం ప్రసాదం సిద్ధం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి క్షీరాన్నం అంటే ప్రీతి. పాలు పొంగించి అందులో పిడికెడు బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం వేసి ఉడికించి చేసేదే క్షీరాన్నం. ముందుగా ఈ ప్రసాదం సిద్ధం చేసుకున్న తర్వాతనే పూజను మొదలు పెట్టాలి. పూజా విధానం. ఒక పీటను పసుపు కుంకుమతో అలంకరించి ఆ పీటపై లక్ష్మీదేవి విగ్రహం చిత్రపటాన్ని ఉంచాలి. అమ్మవారికి గంధం కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత అమ్మవారి సమక్షంలో 2 దీపపు కుందులతో ఆవు నెయ్యి వేసి రెండేసి ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగించిన తర్వాత దీపారాధనకు కుంకుమ బొట్లు పెట్టాలి. సాంబ్రాణి ధూపం వేయాలి.
తర్వాత పుష్ప పూజ చేసుకోవాలి. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన తామర పూలతో, గులాబీ పూలతో, తెల్ల చామంతులతో లక్ష్మీదేవిని పూజించాలి. మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. సమయం ఉంటే సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు. శ్రీ సూక్త పారాయణ చాలా ప్రత్యేకంగా చదువుకోవాలి. ప్రత్యేకించి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించే సమయంలో శ్రీ సూక్తం పఠిస్తే అమ్మవారు చాలా త్వరగా అనుగ్రహిస్తారంట. అలాగే ఈరోజు ఆది శంకరాచార్యులు రచించిన కనకధార స్తోత్రం పఠిస్తే 10 తరాల వరకు దరిద్ర బాధలు ఉండవని శాస్త్రవచనం. నైవేద్యం. పూజ పూర్తయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న ప్రసాదంతో పాటు తేనె, ఏలాకులు, అరటి పండ్లు, కొబ్బరికాయలు వంటి ప్రసాదాలు అమ్మవారికి నివేదించాలి. శ్రీ లక్ష్మీదేవి మంగళహారతులు పాడుతూ పచ్చకర్పూరంతో అమ్మవారిని నీరాజనం ఇవ్వాలి. అనంతరం అమ్మవారి సమక్షంలో శంఖారావం చేయాలి. ఈ విధంగా పూజ పూర్తి చేశాక ప్రసాదం అందరికీ పంచిపెట్టి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఆలయాల్లో ఇలా చేస్తుంటారు. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి తామర పూలతో చేసిన మలను సమర్పిస్తే ఖర్చులు తగ్గి ఆదాయం రెట్టింపు అవుతుంది అంటారు. అలాగే ఈరోజు ముత్తైదులకు తాంబూలం దానం చేయడం వల్ల ఐశ్వర్యం కోరుకునే వారికి ఐశ్వర్యం, సంతానం కోరుకునే వారికి సంతానం కలుగుతాయి అంటారు. మనం కూడా రానున్న శుక్రవారాల్లో అమ్మవారిని యథాశక్తి పూజిద్దాం, సిరి సంపదలను పొందుదాం. మనము ముఖ్యంగా ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః అనే స్తోత్రాన్ని ఖచ్చితంగా పఠిస్తాం. ఈ స్తోత్రం నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీకు కూడా మీరు చూసుకొని కూడా ఈ స్తోత్రాన్ని పఠించవచ్చు. ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి విషయం కూడా మీ సొంత ఆలోచనలతోనే నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.